పౌరుషం లేని రాజకీయ జీవితం. ఆ రోజు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు రెండు రాష్ట్రాలు ఇచ్చారు. ఆ రోజు ఆ రెండు రాష్ట్రాలలో మీకు స్వయం పరిపాలన వచ్చింది ఆంధ్రప్రదేశ్కి, తెలంగాణకు స్వయం పరిపాలన వచ్చింది. ఈ స్వయం పరిపాలనలో తెలంగాణలో ఉమ్మడి రాష్ట్రంలో మరి కిరణ్ కుమార్ రెడ్డి, రోశయ్య గారు సీఎం అయితే, తర్వాత రాష్ట్ర విభజనతో ఇక్కడ కేసీఆర్ రెడ్డి, తర్వాత రేవంత్ రెడ్డి సీఎం అయ్యాడు. అక్కడ చంద్రబాబు నాయుడు అయ్యిండు, జగన్ అయ్యిండు అక్కడ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయంలో ఈ ప్రాంతంలో ఆ ప్రాంతంలో స్వయం పరిపాలనలో అందరూ ముఖ్యమంత్రులు అవుతున్నారు కదా. ఇది కూడా గమనించాలి, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా గమనించాలి. ఇక్కడ ప్రధానంగా ఏం లేదు, వీళ్లకు జగన్ కి, కేసీఆర్ కి, బీజేపీలకు నిద్ర పడతలేదు. తెలంగాణలో ఇంకోటి ఏంటంటే, తెలంగాణ ఆర్థిక అభివృద్ధి చెందొద్దు అని కేటీఆర్, హరీష్ రావు కుట్ర పన్నుతున్నారు. ఇప్పటికే మీ కేసీఆర్ చేసిన నిర్ణయాల వల్ల తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ దివాలా తీసింది. ఏది మీరు విచ్చలవిడిగా ఖర్చు పెట్టినందుకు. మళ్ళీ ఇప్పుడేంది ఈ రాజకీయ ప్రకటన లేది, ఈ రాష్ట్రము ఇట్లనే ఉండాలి, ఆర్థికంగా ఎదగొద్దు, ఇక్కడ బిజినెస్ ఎదగొద్దు, రియల్ ఎస్టేట్ ఎదగొద్దు. అందుకే ఇవేమి రియల్ ఎస్టేట్ కానీ ఇంకా బిజినెస్ ఎదగొద్దని బిజినెస్ కన్ఫ్యూజ్ లో పెట్టడానికే ఈరోజు కేటీఆర్ ఇక్కడ, అక్కడ జగన్, ఇక్కడ కేసీఆర్, అక్కడ జగన్, ఈ మీడియేటర్ విజయసాయి రెడ్డి, ఇది ఒక ప్రయోగం జరుగుతుంది. దయచేసి రియల్ ఎస్టేట్ కానీ ఇంకే బిజినెస్ నమ్మకండి. ఖచ్చితంగా తెలంగాణలో 5 సంవత్సరాలు గవర్నమెంట్ ఉంటుంది, ఏం అనుమానం లేదు. తెలంగాణలో 101% గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంటే ఉంటుంది. జగన్ ఎన్ని కుట్రలు చేసినా, కేసీఆర్ కుటుంబం ఎన్ని కుట్రలు చేసినా, బీజేపీ ఎన్ని కుట్రలు చేసినా కాంగ్రెస్ పార్టీ ఈ తెలంగాణలో అధికారంలో ఉంటుంది, ఎలాంటి అనుమానం లేదు. వాళ్ళ రాజకీయ ఎత్తుగడలను తిప్పి కొడతాము.
ఈ మూడు బీజేపీ, వైఎస్ఆర్ అండ్ BRS రాజకీయ ఎత్తుగడలు తిప్పి కొడతాము. మాకంటూ ఒక వ్యూహం ఉంది. మేము అనుకుంటే అక్కడ 20 మంది mla లు ఇమీడియట్లీ కాంగ్రెస్ లో జాయిన్ అవుతారు. ఎందుకు జాయిన్ అవుతారంటే ఆ mla లకు అక్కడ స్వతంత్రం లేదు. అధికారం ఉన్నప్పుడే వాళ్ళకి స్వతంత్రం లేదు బీఆర్ఎస్ వాళ్ళకు. కాంగ్రెస్ లో స్వతంత్రం ఉంటది, స్వేచ్ఛ ఉంటది, ఇక్కడ నిధులు కేటాయింపులు ఉంటాయి, డెవలప్మెంట్ ఉంటది కాంగ్రెస్ ప్రభుత్వంలో. కాబట్టి అక్కడ నుంచి రావాల్సుకున్న mla లు ఎప్పుడైనా సరే ఖచ్చితంగా కాంగ్రెస్ లకు వస్తారు. ఈ భయం ఉంది కాబట్టి కేటీఆర్, హరీష్ రావు వాళ్ళు వాళ్ళ నుంచి పోకుండా వాళ్ళని ఆపుకోవడానికి కాంగ్రెస్ 6 నెలలు అయితే మేము మళ్ళేస్తాము అని వాళ్ళు అంటున్నారు. కాబట్టి 5 ఏళ్ళు కాదు, ఈ 5 ఏళ్ల పాటు నెక్స్ట్ 5 ఏళ్ళు ఎట్లుండాలని డిజైన్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ. మేము ఎట్టి పరిస్థితుల్లో ఈ 5 ఏళ్ళు తెలంగాణలో గవర్నమెంట్ మేము ఉంటాము. మా వ్యూహాలు మాకున్నాయి. మాకు ఏ నమ్మకంతో అయితే ఓటర్లు అధికార అవకాశం ఇచ్చినో కాంగ్రెస్ పార్టీకి, వాళ్ళ నమ్మకాలను నిలబెడతాం మేము. మేము ఎక్కడ అశ్రద్ధ లేదు, మాకు చాలా అలర్ట్గా ఉన్నాము. మేము ఈ 5 ఏళ్ళు గవర్నమెంట్ నిలుపుకుంటూ మళ్ళా 5 ఏళ్లకు మళ్ళా మేము గవర్నమెంట్ రావడానికి మేము మా వ్యూహం నడుస్తున్నది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీది. ఇది ప్రజలు గమనించాలి, బిజినెస్ వాళ్ళు గమనించాలి, రాష్ట్రంలో ఉన్న అందరూ గమనించండి. వీళ్ళు అన్ని దొంగ మాటలు, అంటే జరగరానిది ఏదో చేస్తాము అని అంత కన్ఫ్యూజ్ పాలిటిక్స్ చేస్తున్నారు అంతా. కాబట్టి తప్పకుండా మేము మా కాంగ్రెస్ పార్టీ యొక్క మా ఆలోచన ఎప్పుడు కూడా తెలంగాణ ప్రజలను కాపాడుకుంటూ, బీఆర్ఎస్ గవర్నమెంట్ లో నష్టపోయిన ప్రజలను మేము కాపాడుకుంటూ ఈ 5 ఏళ్లు ప్రభుత్వాన్ని పరిపాలిస్తూ వచ్చే 5 ఏళ్ళు కూడా మా ప్రభుత్వం ఉండే ఒక ఆలోచనతో మేము అడుగులు వేస్తున్నాము. ఇది సీఎం రేవంత్ రెడ్డి అట్లాగే ఎంటైర్ క్యాబినెట్ యోధులు మా దగ్గర మంత్రులు ఉన్నారు. అందరం కూడా అలర్ట్ గా ఉన్నాము, జాగ్రత్తలు. మా శాసనసభ్యులు కూడా అందరం కూడా అలర్ట్ గానే ఉన్నాము. ఏది ఏమైనా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా 12 నుంచి 14 సీట్లు గెలవాలని గెలవాలి, గెలిపించుకోవాలి అనే ఒక ఏఐసిసి డైరెక్షన్ లో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ కూడా మేము అన్ని రకాల జాగ్రత్తలు కూడా తీసుకుంటున్నాము. మీడియేటర్ విజయసాయి రెడ్డి అన్న మాటలకు, గతంలో కేటీఆర్ అన్న మాటలకు, ఇటు జగన్ కానివ్వండి, అటు కేసీఆర్ చేసిన కుట్రలను తిప్పి కొట్టే కుట్రలు కూడా మీ డబల్ మీకు తిప్పి కొడతాం మీ దాన్ని. వీలైనంత త్వరగా మీ 20 మంది mla లు మేము లేపబోతున్నాము. ఇది పక్కా. మీ mla లు కేసీఆర్ పక్కకు వండుకున్నా సరే లేపుకొస్తాం మేము. రాత్రి పగలు కేసీఆర్ పక్కకు పెట్టుకున్నా సరే 20 మంది mla లు ఎట్టి పరిస్థితుల్లో Brs mla లు తప్పకుండా కాంగ్రెస్ లోకి వస్తున్నారు. ఇది మీకు ఇక మీరు మాకు పెడతారో మేము మీకు పెడతామో చూసుకోండి. ఇక మీకు బాగా పగలు వచ్చింది మీకు, కాబట్టి తప్పకుండా మీ 20 మంది mla లు ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ లోకి వస్తారు. ఇది ఇక దాని తర్వాత ఇంకొక ఆట నడుస్తుంది. మళ్ళీ చాలా ఆటలు ఉన్నాయి బీఆర్ఎస్ మీద కూడా మాకు కూడా. Okay,
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.